జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో నిరసన వ్యక్తం చేశారు చెన్నూరు నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు. పుష్కరాలలో భాగంగా వీఐపీ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన సరస్వతి మాత విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తున్న క్రమంలో చెన్నూరు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పుష్కరాలలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఫోటోను ఫ్లెక్సీలలో లేకపోవడంతో దళిత నాయకుని అవమానించారంటూ సీఎం రేవంత్ రెడ్డి ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఇది గమనించిన పోలీసులు వారిపై దాడి చేస్తూ అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ ను తరలించారు. దీంతో ఒక్కసారిగా సీఎం సభ రసాభాసగా మారింది. గత వారంలో కరీంనగర్లో జరిగిన విభేదాలతో పాటు నేడు జరిగిన విభేదాలలో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు బట్టబయలు అయినట్టు తెలుస్తోంది.
అధికారం లేదు, మంచిగా ఉండదు.
అధికారం లేదు. మాట